Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
కస్టమర్లను మరింత ఆకర్షించడంలో భాగంగా కొత్త సంవత్సరంలో ఎంజీ సంస్థ మరో అడుగేసింది. ఎంజీ ఎలక్ట్రికల్ కారు ధరను మరింత తగ్గించింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. రాను రాను ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ విపరీతంగా పెరుగుతూ వస్తుంది. దీంతో కస్టమర్స్ ఇంట్రెస్ట్ క్యాచ్ చేస్తూ కొత్త కొత్త మోడల్ వెహికల్స్ మార్కెట్లోకి తెస్తున్నాయి ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలు. ఇందులో భాగంగానే గతేడాది లాంచ్ అయ్యింది ఎంజీ కామెట్. ఈ ఎలక్ట్రిక్ కారు డిజైన్ పరంగా జనాన్ని బాగా అట్రాక్ట్ చేసింది. సిటీ పరిధిలో అలాగే మిడిల్ రేంజ్ నగరాల్లో వినియోగానికి ఈ కారు బాగా సరిపోతుండటంతో మధ్య తరగతితో పాటు ఉన్నత వర్గాలు కూడా ఈ కారుపై మక్కువ చూపుతున్నారు. దీంతో ఈ ఎలక్ట్రికల్ కారుకు భారీ జనాదరణ నెలకొంది. ఎంజీ కామెట్ ఎలక్ట్రిక్ వెహికల్ చౌక ధరతో అందుబాటులో ఉన్న కారణంగా వేగంగా అమ్ముడవుతుంది. ఈ క్రమంలోనే కస్టమర్లను మరింత ఆకర్షించడంలో భాగంగా కొత్త సంవత్సరంలో ఎంజీ సంస్థ మరో అడుగేసింది. ఈ కారు ధరలను తగ్గిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది కంపెనీ. ఇది వరకోటి ధరతో పోలిస్తే దాదాపు ₹1 లక్ష వరకు తగ్గింపు అందిస్తుంది కంపెనీ. ఈ కారు లాంచింగ్ సమయంలో బేస్ వేరియంట్ ధర ₹7,90,000 ఎక్స్ షోరూం కాగా, ఇప్పుడు లేటెస్ట్ తగ్గింపుతో ఇది ₹6,99,000కే లభిస్తుంది. చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా ఉండే ఎంజీ కారులో అత్యాధునిక ఫీచర్లు, సౌకర్యవంతమైన సీటింగ్ ఉంటుంది. సిటీ పరిధిలో ట్రావెల్ చేసే వారికి ఇది బెస్ట్ ఆప్షన్. కామెట్ ఈవీ అనేది చైనా యొక్క వులింగ్ ఈవీ ఆధారిత ఎలక్ట్రికల్ కారు. ఈ ఎంజీ కామెట్ కారులో 17.3 kWh battery ప్యాక్తో ఉంది. ఈ కారు బ్యాటరీ ఛార్జ్ చేసినప్పుడు 230 కిలోమీటర్ల డ్రైవ్ పరిధి ఇస్తుంది. కంపెనీ దీనిలో rear axle mounted electrical motor ఉంటుంది. ఇది 42 BHP గరిష్ట శక్తిని, 110 NM యొక్క టార్క్ ఇస్తుంది. ఈ ఎలక్ట్రిక్ కారు యొక్క సిస్టమ్ 3.3 kW AC ఛార్జింగ్కు సపోర్ట్ చేస్తుంది. ఇది బ్యాటరీని 0 నుండి 100% వరకు ఛార్జ్ చేయడానికి 7 గంటలు పడుతుంది. దీన్ని 10 నుండి 80% నుండి ఛార్జ్ చేయడానికి 5 గంటలు మాత్రమే పడుతుంది. దీన్ని నెల రోజుల పాటు నడపడానికి అయ్యే ఖర్చు ₹500 మాత్రమేనని కంపెనీ తెలిపింది. ఈ కారు చిన్నదే అయినా ఇందులో 10.25 అంగుళాల screen setup, manual AC, steering to mounted controls, navigation కోసం కనెక్ట్ చేసిన కార్ టెక్నాలజీ కూడా ఉన్నాయి.
భద్రతా పరంగా ఈ కారులో డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగులు, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్, డైనమిక్ మార్గదర్శకాలతో కూడిన రియర్ పార్కింగ్ కెమెరా, వెనుక పార్కింగ్ సెన్సార్ వంటి ఫీచర్లు ఉన్నాయి.